నేటి బాలలే రేపటి సమాజ నిర్మాతలు అని, అందుకే పిల్లలను తీర్చిదిద్దే సంపూర్ణ బాధ్యత గురువులదేనని జిల్లా సంక్షేమ అధికారి కె రాజగోపాల్ రెడ్డి తెలిపారు. స్థానిక స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో గురువారం పాఠశాల కరస్పాండెంట్ చింతనిప్ప కృష్ణ చైతన్య అధ్యక్షతన జరిగిన బాలల దినోత్సవ వేడుకలకు రామ్ గోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. తొలుత చాచా నెహ్రూ చిత్రపటానికి టీడబ్ల్యూఓ కె రామ్ గోపాల్ రెడ్డి, పాఠశాల కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య, స్థానిక కార్పొరేటర్ మోతరపు శ్రావణి సుధాకర్, పాఠశాల డైరెక్టర్ చింతనిప్పు సుకన్యలు మాలలు వేసి నెహ్రూకు నివాళులర్పించారు. అనంతరం డిఆర్డబ్ల్యూఓ రామ్గోపాల్ రెడ్డి మాట్లాడుతూ బాల్యం మధుకరమైనదని, బాల్యాన్ని పిల్లలు స్వతంత్రంగా అనుభూతి చెందేలా విద్యా విధానం ఉండాలన్నారు. పిల్లల్లోనే నిబిడీకృతమైన ప్రతిభను ఎప్పటికప్పుడు వెలికితీసి ప్రోత్సహించాలని కోరారు. స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో విద్యార్థులను అన్ని రంగాలలో తీర్చిదిద్దేలా విద్యా విధానాన్ని ప్రణాళికాబద్ధంగా అమలు చేయడం అభినందనీయమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ చింతనిప్పు సుకన్య, ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Sir, presenting Sahasra parrot with a beautiful feathers. Lawyer fights for the justice and seek justice for the people. Traffic lights, yes or no? What colors are there in the traffic light? Style of attire. Us and our neighborhood.
మీరందరి మాట్లాడట్లేదు ఎందుకురా? ఫ్రంట్ వాళ్ళు అసలు కూర్చున్న వాళ్ళు ఎవరు కూడా మాట్లాడట్లేదు ఎందుకని? బ్యాడ్ బాయ్స్, బ్యాడ్ గర్ల్స్ అసలు చెప్పిన మాట వినట్లేదు. ఈరోజు స్కూల్లోనే ఉంచుంటారా? మీతో పాటు తను చదవడానికి వచ్చింది ఇక్కడికి, ఓకేనా? అమ్మా ఏం చెప్తుందో అందరూ చెప్పట్లేదు ఇటువైపు. ఓకే చెప్దాం, స్టార్ట్ చేస్తున్నాను మరి.
ఉంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వద్దు, తాకరాదు.
పెట్టుకుంటే తప్పులేదు, ఓకేనా? కాకుండా మన వాళ్ళు కాకుండా మిగతా ఎవరైనా అన్నెసరీగా చేయి వేసినప్పుడు మీరు వెంటనే ఏం చెప్పాలి?
పారిపోవాలి.
పారిపోయి ఎవరికి చెప్పాలి?
అమ్మా నాన్నలకు,
ఓకే, మన అమ్మా నాన్న ఇంట్లో లేము, స్కూల్లో ఉన్నాము, స్కూల్ దగ్గర అటువైపు వెళ్తుంటే ఎక్కడైనా జరిగింది, అప్పుడు ఎవరికి చెప్పాలి?
టీచర్కి.
ఓకే, అక్కడ షాప్ దగ్గర వచ్చావు, నేను వచ్చాను, నీ పేరేంటి నాన్న? ఓకే, ఇలా అన్నాను. నేనేం చేశానంటే తన్ని ఇలా గట్టిగా పట్టేసుకున్నా.
Thank you, ma'am, for your valuable words. You should always remember Motarapu Shravani Sudhakar garu, 55th Division Corporator garu, to be on the dais along.
కదా మీరు ఇంటికి వెళ్ళి అందరు చెప్పాలి, మా కరస్పాండెంట్ సార్ చెప్పారు, మేము మంచిగా చదువుకుంటాం, మంచి అలవాట్లు నేర్చుకుంటాం, టీచర్ చెప్పింది చేస్తాం, పేరెంట్స్ ఏదైతే చెప్పారో చేస్తామని చెప్పాలి. ఓకేనా? అందరికీ కూడా చిల్డ్రన్స్ డే సందర్భంగా మీ అందరికీ విశేష చెప్తూ, అసలు చిల్డ్రన్స్ డే ఎందుకు చేస్తామో తెలుసా మీ అందరికీ? చాచా నెహ్రూ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మీ అందరికీ చిన్నపిల్లలు అంటే నెహ్రూ గారికి ఇష్టం, అందుకే ఆయన పుట్టినరోజుని ఈరోజు చిల్డ్రన్స్ డేగా జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ ఇయర్ కాకుండా నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి యాక్టివిటీస్తో టీచర్ చెప్పిన విధంగా, అదేవిధంగా తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చే విధంగా, అదేవిధంగా స్కూల్కి మంచి పేరు తెచ్చే విధంగా మీరు భవిష్యత్తులో ఎదగాలని, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మనం పిలవగానే ఇప్పుడు ఆ డాల్ ఏం చెప్పింది? గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పింది. చెప్పారా? ఇక్కడ మనకు ఆఫీసర్ గారు వచ్చారు. సారు మీలాగే చిన్నప్పుడు బాగా చదువుకొని పెద్ద ఆఫీసర్ అయ్యారు జిల్లాలో, రామ్ గోపాల్ రెడ్డి గారు. మీ అందరూ కూడా ఒకసారి క్లాస్ కొట్టండి సార్కి. సార్ రామ్ గోపాల్ రెడ్డి గారు డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్. మీలాంటి చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరి సంక్షేమం జిల్లా మొత్తానికి ఆఫీసర్, గ్రూప్ 1 ఆఫీసర్ గారు. మిమ్మల్ని అందరికీ బ్లెస్ చేయడం కోసం, మిమ్మల్ని అందరికీ విశేష చెప్పడం కోసం మన కార్యక్రమానికి విచ్చేశారు. అదేవిధంగా శ్రావణి సుధాకర్ గారు, మన లోకల్ కార్పొరేటర్ గారు, అదేవిధంగా టీచర్స్ అందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్న మీ చిన్నారులకు, అదేవిధంగా తల్లిదండ్రులకు, అదేవిధంగా ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పిలవగానే అనేక కార్యక్రమాలు, కలెక్టర్ గారి కార్యక్రమం కూడా ఉంది సార్కి. ప్రత్యేకంగా మిమ్మల్ని అందరికీ కలవడానికి కోసం, మనం విశేష చెప్పడం కోసం వచ్చేసిన రామ్ గోపాల్ రెడ్డి గారికి పాఠశాల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భవిష్యత్
ఇలా చిల్డ్రన్స్ డే సందర్భంగా పిల్లలందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఏంటమ్మా ఇలా స్పెషల్ ఏంటి? Children's day. Children's day అంటేనే ఇలా నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా మనకి చిల్డ్రన్స్ డే. మంచి మంచి వేషధారణలో, మంచి మంచి గెటప్తో చాలా బాగున్నారు మీరు. అంతే మీ కృష్ణ చైతన్య సార్ కూడా బాగా ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. మీకు ప్రతిదీ అన్ని తెలియడం కోసం, ప్రతి ఫెస్టివల్ని, ప్రతి సందర్భాన్ని కూడా మీకు తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. స్మార్ట్ కిడ్స్ యాజమాన్యానికి, ఇక్కడ చేసే ఉపాధ్యాయులందరికీ ఇలా చిల్డ్రన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, మీ అందరు కూడా మంచిగా చదువుకొని పెద్ద పెద్ద పొజిషన్లో ఉండాలని. ఇలా నెహ్రూ గారు అంటే నేను నెహ్రూ గారికి బుక్స్ అంటే చాలా ఇష్టం, ఆయన చదవడం అంటే ఇష్టం. ఆ చదువుకుంటూ పెద్ద పెద్ద స్థాయిలో ఉండి మనకి ఫస్ట్ ప్రధానమంత్రి గారు కూడా ఆయన చేశారు. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మీరు మంచి మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటూ మళ్ళొకసారి మీ అందరికీ చిల్డ్రన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
హాయ్ పిల్లలు, Hi children, first of all మీ అందరికీ happy Children's Day to you all. Okay, very good. రెండే విషయాలు చెప్తాను, ఎక్కువ బోర్ కొట్టించనమ్మా. మీరు ఎప్పుడైనా దేవుణ్ణి చూశారా? ఎక్కడ చూశారు? గాడ్ని చూశారా? ఎక్కడ చూశారు? ఎక్కడరా? ఫొటోస్లో చూశారా? టెంపుల్లో చూశారు. ఓకే, ఫిజికల్గా చూశారా ఎవరన్నా దేవుణ్ణి? చూడలేదు. కానీ మీ ఇంట్లోనే ఇద్దరు దేవుళ్ళు ఉంటారు. ఎవరు? Mummy, daddy. Yes, very good. ఓకేనా? మీకు మీ కంటి ముందు మీ ఇంట్లో ఉండే దేవుళ్ళు అమ్మ నాన్న. ఓకేనా? కనిపించే దేవుళ్ళు అమ్మ నాన్న. ఓకేనా? మీ parents. Okay, do respect your parents. అమ్మా నాన్నలను ప్రేమించండి, తల్లిదండ్రుల్ని ప్రేమించండి. ఓకేనా? Love your parents. Okay, అమ్మా నాన్నలు చెప్పింది వినండి. ఓకేనా? వాళ్ళకు రెస్పెక్ట్ చేయండి, అది మీ ప్రైమరీ డ్యూటీ. Then వాళ్ళు చెప్పింది వినుకుంటూ మంచిగా చదువుకోండి. ఓకేనా? అప్పుడే మీకు మంచి పేరు వస్తుంది, మీరు చదువుకునే స్కూల్కు మంచి పేరు వస్తుంది. ఓకేనా? ఓకే, నెక్స్ట్, మీరు బయట జంక్ ఫుడ్ తినొద్దు. కేక్స్, బర్గర్స్, చాక్లెట్స్ ఇవి తినొద్దు. మీ మమ్మీ ఇంట్లో చేసే ప్రోటీన్ ఫుడ్స్ తినండి. నువ్వు ఒక్కరివే ఓకే అంటున్నావు, ఎవరు అంటలేరు. జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి. ఇంట్లో మమ్మీ చేసే ప్రోటీన్ ఫుడ్ మాత్రమే తినండి. అప్పుడే మీకు మంచి ప్రోటీన్స్, హెల్త్ బాగుంటుంది. ఓకేనా? తింటారా ఇంకోసారి జంక్ ఫుడ్ బయట? మమ్మీని ఇది కొని మమ్మీ, అది కొని డాడీ అని అడుగుతారా? అడగొద్దు. ఇంట్లో మమ్మీ ఏది చేసినా మంచి, మీ హెల్త్కి మంచిది, అది ప్రోటీన్ ఫుడ్ అది. ఓకేనా? ఓకే నాన్న, అందరికీ once again happy Children's Day. Thank you. మంచిగా చదువుకోండి, పేరెంట్స్ రెస్పెక్ట్ చేయండి, పేరెంట్స్ని లవ్ చేయండి, మమ్మీ డాడీ చెప్పింది వినండి, మంచిగా చదువుకోండి. Thank you. ఈ అవకాశం.
అతిథులకి చిరు సత్కారం, తర్వాత మన కార్యక్రమం మనం ముందుకు తీసుకెళ్దాం. Thank you.
ఇది మీ స్కూల్లో ఇక్కడ గోడకు మేము పేస్ట్ చేస్తాము. ఏంటిది చదవండి ఒకసారి, ఏముంది ఇక్కడ?
Child help line. పిల్లలకు ఏమైనా కష్టం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, మీకేమన్నా ఎదురైనప్పుడు ఈ నెంబర్కు 1098 ఈ నెంబర్కు కాల్ చేయమని మీ అందరికీ తెలియజేయడం కోసం మీ స్కూల్లో ఇక్కడ అందరికీ అవుపడే విధంగా దీన్ని పేస్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? Okay, thank you.